కాబట్టి దయచేసి రైతాంగం గుండె మీద చేసుకొని వ్యవసాయం చేసుకునేటట్టుగా ధైర్యంగా ఈ ప్రభుత్వం భరోసా ఇవ్వాలని ముఖ్యమంత్రి గారు ఆర్థికపరమైన సమస్యలున్న ఈ రాష్ట్రం విధ్వంస పాలనకి గురైన తెలంగాణ తెచ్చుకున్నటువంటి ఈ రాష్ట్రం అనేక కష్టాలకి నష్టాలకి మూలమైన ధైర్యంతో కొన్ని పథకాలను మేము ముందుంచాం. ఇందాక చెప్పారు అనిల్ గారు, గత 10 సంవత్సరాల్లో రుణమాఫీ అనేది మీ వడ్డీలకే సరిపోలేదని మొదటి సంవత్సరం పంట కాలంలోనే కష్టమైన 21,000 కోట్లు 2 లక్షల వరకు మీ రుణమాఫీ చేసే బాధ్యతని ముఖ్యమంత్రి గారు భుజానికి ఎత్తుకున్నాడు. అదేవిధంగా రైతు బంధును కూడా ఎన్నికల ముందు ఈ ఓఆర్ఆర్ని తాకట్టు పెట్టి కొద్దిగా ఇచ్చారు. మిగిలినటువంటి రుణమాఫీని 7,625 కోట్లు కూడా ముఖ్యమంత్రి గారు ఏప్రిల్ మే నెలలో మీ ఖాతాల్లో జమ చేశాం. అదేవిధంగా రైతు బంధుకి కట్టాల్సిన 3,000 కోట్లు కూడా బాకీ పెట్టారు, వాటిని కూడా జమ చేశాం. పనిముట్లు ఎక్కడా కూడా ఇవ్వకుండా సబ్సిడీ కార్యక్రమాలు తీసేసి ఎక్కడా కూడా ఫార్మింగ్ మెకానిజం ఎక్కడా కూడా ఇవ్వలేదు. 5 ఏళ్ళు ఇవ్వకపోతే వాటికి కూడా బాకీలు పెట్టారు. గతంలో ఇచ్చిన డ్రిప్ ఇరిగేషన్కి, ట్రాక్టర్లకి, రోటివేటర్లకి, కల్టివేటర్లకి, ఫుల్ వీల్స్ కూడా ఈరోజు బాకీలు కట్టుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. వీటిని అన్నింటినీ దృష్టిలో పెట్టుకొని కష్టాలున్న రైతాంగాన్ని, నేతన్నని మరవద్దని చెప్పి ముఖ్యమంత్రి గారు పదే పదే మా మీద ఒత్తిడి తీసుకొచ్చి ఇప్పటికి 30,000 కోట్లు మొదటి సంవత్సరంలోనే రైతుల ఖాతాల్లో జమ చేశాం. ఇవి కాకుండా మీకు ఇందాక చెప్పారు అనిల్ గారు కానీ ఐలయ్య గారు కానీ, ఈసారి కష్టం ఉన్నా సరే అన్న సన్న బియ్యం పేదలకు ఇవ్వాలి, పేద పిల్లలకి ఇవ్వాలి. దొడ్డు బియ్యం ఎక్కడికి పోతుందో మనకు తెలుసు. ఏ రకంగా మాఫియా తయారయ్యి కొన్ని వేల కోట్ల రూపాయలు బియ్యం మనం ఇచ్చినా కూడా ప్రజలు వాడుకునే పరిస్థితి లేదు. కాకుండా సన్న బియ్యం ఇవ్వాలని చెప్పి ముఖ్యమంత్రి గారు ఒక విప్లవాత్మకమైనటువంటి నిర్ణయం పేదల కోసం తీసుకున్నారు. అందుకనే మేము రైతులకి సన్నధాన్యం పండించాలి కాబట్టి వాళ్ళకి 500 బోనస్ ఇస్తేనే వాళ్ళకి మిగులుద్ది, వాళ్ళకి గిట్టుబాటు అవుతుంది, కాబట్టి ధైర్యం చేసి ఇద్దామని చెప్పాం. కానీ మీరు ఇవ్వలేరని చెప్పారు. కానీ ముఖ్యమంత్రి గారు అదేవిధంగా ఉత్తమ్ గారు పట్టుబట్టి దాన్ని కూడా కొనసాగించారు. ఇప్పటికి 1,100 కోట్లు బోనస్ కింద ఇచ్చాం.